Welcome to spot news. నేను మీ తేజ. రాను రాను మనుషులు మృగాల కన్నా దారుణంగా ప్రవర్తిస్తా ఉన్నారు. నిజంగా అడవిలో ఉండే జంతువులే నయం అనిపిస్తుంది. టెక్నాలజీ ఇంత పెరుగుతుంది, అయినా సరే ఇంకా మూఢ నమ్మకాల్ని నమ్మడం మానలేదు మనుషులు. ఈ మూఢ నమ్మకాల పేర్లతో జంతువుల్ని బలిస్తున్నారు. మరికొన్ని చోట్ల నరబలులు కూడా ఇంకా ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. అయితే రీసెంట్ గా తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లాలో ఇటువంటి ఘటన ఒకటి జరిగింది. ఒక పాడి ఆవు, అంటే పాలిచ్చే ఆవు, ఆ ఆవు యొక్క కొమ్ము నరికి ఆవు యొక్క కన్ను పీకి రక్తస్రావం జరిగిన తర్వాత ఆ రక్తాన్ని పట్టుకుని దాన్ని తీసుకెళ్లి అదే గ్రామంలో ఉన్న ఉప్పలమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసేందుకు ప్రయత్నించారు. ఈ ఘటన చూసి ఆ గ్రామస్తులందరూ కూడా చాలా కంగారు పడ్డారు, భయంతో వణికిపోతున్నారు. అంటే అమావాస్య ముందు రోజు ఇదంతా కూడా జరిగింది. వెంకటేష్ ఎవరైతే ఉన్నారో రైతు, అతనికి సంబంధించింది ఆ పాడి ఆవు. ఆ ఆవుకి ఒక చిన్న దూడపిల్ల కూడా ఉంది. అయితే అర్ధరాత్రి వేళ చప్పుడు చేయకుండా ఎక్కడైతే ఆ ఆవు ఉంటుందో ఆ ఆవు యొక్క దొడ్లోకి వెళ్ళి దాన్ని తాడులతో కట్టేశారు. కాళ్ళు ఎదర రెండు కాళ్ళు, వెనకాల రెండు కాళ్ళు కూడా కట్టేసి, ఆ నోరును కూడా అది ఎక్కడ అరవకూడదని చెప్పేసి బలంగా దాన్ని కూడా కట్టేసి ఆ ఆవు యొక్క కొమ్ముని సెపరేట్ చేశారు, నరికేశారు ఆ ఆవు. దాని తర్వాత ఎడమ కన్ను పీకేశారు ఆ ఆవుది. దాని తర్వాత రక్తం కారు కారుతుంది కదా, కన్ను పీసే పీకేస్తే రక్తం కారుతుంది కదా, ఆ రక్తాన్ని పట్టి ఆ గుడి దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళు అభిషేకం చేసేందుకు ప్రయత్నించారు. అంటే ఇదంతా కూడా ఒక క్షుద్ర పూజ చేయడానికి వాళ్ళు ప్రయత్నించారు. మరి దీన్ని అసలు ఏ రకంగా చూడాలి? హిందువులు ఆవుని ఎంతో పవిత్రంగా చూస్తారే, మరి అటువంటి ఆవుని ఇలా హింసించి చంపి క్షుద్ర పూజలు చేయడం కరెక్ట్ అంటారా? మీరు కామెంట్స్ ఏంటి? ఖచ్చితంగా మీరు కామెంట్స్ చేయాలి. ఎందుకంటే చాలా మంది కూడా ఇలా ఆవుల్ని చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. ఎవరు ఆవుని చంపేసి కోసుకుని తినేస్తున్నారు అనడం కాదు, ఇది కూడా చాలా దారుణమైన ఘటనే. దీన్ని కూడా ఖండించాలి. చూస్తా ఎంతమంది మీరు ఖండిస్తారో ఖండించరో. Thank you for watching. Thank you so much.